హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈ సంవత్సరం మేజర్గా వచ్చేసి కాటన్ ఫీల్డ్స్ అనేవి చాలా ఎక్కువగా పడడం జరిగిందండి. సో మనం గత సంవత్సరము చిల్లీ ఫీల్డ్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది, కాటన్ పైన అంత ఫోకస్ అయితే చేయలేదు. ఈ సంవత్సరం మనము కాటన్ పైన కూడా మనం రెగ్యులర్గా వీడియోస్ అందించడానికి మనం కూడా ఫీల్డ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కాటన్ ఫీల్డ్స్ మీద కూడా మనం ఈ సంవత్సరం తిరిగి క్లియర్గా దాని యొక్క పూర్తి అవగాహన తెలుసుకొని ఎటువంటి టైంలో ఎలాంటి స్ప్రేయింగ్స్ చేయాలి అన్న అంశాల గురించి తెలుసుకుంటూ, అదేవిధంగా మనం ఈ సంవత్సరానికి గాను ఒక కొత్త మందునైతే తీసుకురావడం అయితే జరిగిందండి కాటన్ పైన. సో ఇక్కడ చూసుకున్నట్లయితే విశ్వ అనేటువంటి ప్రొడక్ట్ మనం గత సంవత్సరము చిల్లీ స్పెషల్ కోసం అనేది వాడడం అయితే జరిగింది. సో ఈ విశ్వ అనేటువంటి మందు మనం ఒకసారి తీసుకురావా? ఈ విశ్వ అనేటువంటి మందు మనం గత సంవత్సరం చిల్లి పైన వాడడం జరిగింది. అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే రావడం అయితే జరిగిందండి. సో పురుగు, దోమ, ముడత, నల్లి, పేనుబంక ఏమున్నా కానీ క్లీన్ అయ్యి మనకు చాలా అద్భుతమైన సైడ్ బ్రాంచెస్ తోటి మంచి గ్రోత్ అనేది రావడం అయితే జరిగింది. దేనిపైన? చిల్లి పైన. సో ఒకసారి చూద్దాము ఈసారి మనం కాటన్ మీద దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుందని చెప్పేసి మామగారికి. మామ, ఎన్ని రోజుల క్రితం మామ నీకు ఇచ్చింది ఇది?
వారం.
1 వీక్ అవుతుంది ఇప్పుడు కొట్టి. సో ఇప్పుడు ఎలా ఉంది మామ?
మంచిగా ఉంది రిజల్ట్. రిజల్ట్ బాగుంది.
క్లీన్గా అంటే మనకు ఇంత మీరు కొట్టక ముందు ఏమేమి ఉండే?
మసిపోయిన ఉండే, పురుగు ఉండే, అంతే.
మసిపేను ఉండే, పురుగు, ఇప్పుడు మసిపేను, పురుగు, దోమ మూడు కూడా క్లీన్ అయినాయా?
దోమలు, మసిపోయిన, దోమ మూడు క్లీన్.
పురుగు పోయింది, దోమ పోయింది, మసిపేను ఏమైనా కనబడుతుందమ్మా?
దోమ
ఇప్పుడు వారం రోజులైంది కదా, ఇప్పటికైనా ఎక్కడైనా కనబడుతుందా?
లేదు.
ఒక్కసారి మీరు చూసుకోవచ్చండి. మసిపేను ఎక్కడ కూడా చిన్నపాటి మసిపేను కూడా లేకుండా ఎంత క్లీన్గా ఉందో ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఆకుల గ్రోతింగ్ కూడా ఎంత అద్భుతంగా వస్తుందో చూసుకోవచ్చు. మీకు బ్యాక్ కెమెరా చూపిస్తాను ఒకసారి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ప్రతి చెట్టు కూడా ఏ చెట్టు చూసుకున్నా కానీ చాలా అద్భుతమైనటువంటి క్లీన్గా వస్తుందండి. ఇది విశ్వ వాడింది. సో విశ్వ వాడిన తర్వాత ఎగ్జాక్ట్గా 1 వీక్ అవుతుంది ఎగ్జాక్ట్గా.
1 వీక్.
సో ప్రతి చెట్టు చూడండి మీరు ఎంత అద్భుతంగా వస్తూ ఉందో. అండ్ ఈ బ్రాంచెస్ అనేది చూడండి, సైడ్ బ్రాంచెస్ అనేది ఏ విధంగా మనకు పొడుచుకొని వస్తూ ఉందో. ప్రతి చెట్టులో కూడా చూసుకున్నట్లయితే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది అద్భుతంగా వస్తూ ఉంది. సో ఈ విశ్వ మందు యొక్క ప్రత్యేకత ఏంటంటే అండి, సో మనం చిల్లిలో వాడినప్పుడు కూడా చెప్పాము, 15 డేస్ వరకు మనకు దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఇది ఎదుగుదలకు మనకు మొక్కలో హార్మోన్ అంటే ఈ యొక్క హార్మోన్ డెవలప్మెంట్ చేసి మొక్క యొక్క ఎదుగుదలను బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అనేది అద్భుతంగా రావడానికి ఇది చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి మందు అండి. సో ఈ విశ్వ అనేటువంటి మందు, దాంతోపాటు పురుగు, దోమ, అదేవిధంగా నల్లి, పేనుబంక, మసిపేన్ అంటాము, ఇవన్నీ కూడా క్లీన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకున్న ఎంత షైనింగ్గా కనబడుతుంది మీరు చెట్టు ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. సో చాలా అద్భుతమైన క్లీన్నెస్ వచ్చిందండి. సో విశ్వ అనేటువంటి ప్రొడక్ట్ ఇది మనకు చిల్లి మీదనే కాకుండా కాటన్ మీద కూడా అద్భుతంగా వాడుకోదగ్గ ప్రొడక్ట్ అండి. సో మామ వాడుకోవచ్చు మామ దీన్ని అయితే?
రైతులు అయితే 100% వాడుకోవచ్చా కాటన్ పైన? సో మనకు కాస్ట్ విషయం వచ్చేసి 1100 రూపాయలు. ఇది ఒకటే కొంచెం ఒక 100-200 రూపాయలు తేడా అయితే కనబడుతుంది, కానీ అద్భుతంగా అయితే రిజల్ట్ అయితే చూపించింది. సో 3 19 మళ్ళీ ఇది రెండు కలిపి కొట్టారు మీరు.
రెండు కలిపి
సో 3 19 మళ్ళీ ఈ విశ్వ అనేటువంటి రెండు మందులు కలిపి మాకైతే ఇవ్వడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగిందండి. మంచి సైడ్ బ్రాంచెస్ తోటి ఇప్పటికి కూడా గ్రోతింగ్ అనేది కంటిన్యూస్గా ఉంది, చాలా కంటిన్యూస్గా ఉంది. యాక్చువల్ చెప్పాలంటే మీరు కొట్టినప్పుడు అంత తడి తడి లేదన్నారు కదా మామ, ఇంకా తడి ఉంటే ఇంకా ఇంకా హెవీగా వచ్చేది గ్రోత్ అనేది.
తడి లేదు అప్పుడు. ఇంకా
సో తడి లేనప్పుడు కొట్టడం జరిగింది, ఇప్పుడు తడి పెట్టుకోవడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. ఎప్పుడు ఎన్ని రోజులు అయింది మామ ఇప్పుడు తడి పెట్టి?
3 రోజులు.
3 డేస్ అవుతుంది. సో 3 రోజులు అవుతుంది తడి పెట్టి. సో అది కొట్టినప్పుడే ఈ తడి కనుక ఉండుంటే ఇంకా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అనేది వచ్చే అవకాశం ఉండేది. సో విశ్వ అనేటువంటి ప్రొడక్ట్ అండి ఇది, విశ్వ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది. మనం గతంలో చిల్లి పైన దీని అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా మంచి ప్రొడక్టు, ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్టు. సో మంచి రిజల్ట్ అయితే కనబరిచింది. మనకు పత్తిలో ఉన్నటువంటి పేనుబంక, నల్లి, దోమ, తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా రెండు ముడతలు క్లీన్ చేసి మంచి గ్రోత్ అయితే మాత్రం అద్భుతంగా అయితే రావడం అయితే జరిగింది. సో అంతేగా మామ? రైట్, రైతులు అయితే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
సో thank you మామ. రైట్.